2025 అక్టోబర్ 29 గిరిజాష్టమి. ఈ అష్టమి అమ్మవారికి చాలా ప్రీతికరమైనది కాబట్టి గిరిజాష్టమి అనే పేరుతో ఈ యొక్క రోజు పిలువబడుతుంది. ఈరోజు ఉదయాన్నే లేచి కాలకృత్యాలు తీర్చుకొని చక్కగా స్నానం చేసి అలంకరించుకొని అమ్మవారి దగ్గర ఆముదముతో దీపారాధన చెయ్యాలి. ఇక్కడ ఆముదముతో దీపారాధన చెయ్యాలి ఎందుకంటే ఈ ఆముదముతో దీపారాధన చేయుట వలన జ్ఞానం అనేది మనకు లభిస్తుంది. మనలో ఉన్నటువంటి నెగిటివ్ ఎనర్జీ ఏదైతే ఉందో అది తొలగిపోతుంది. ఓం దుర్గా దుర్గార్తినాశిన్యై మమ సకల దురిత దూరి దుర్గా మమ సంకట నివారిణ్యై హుంఫట్ స్వాహ అనే మంత్రాన్ని ఈరోజు జపం చేసుకోవడం వలన అత్యంత శుభ ఫలితాలు కలుగుతాయి. కనుక ఈరోజు దుర్గా పూజను చేసుకొని సకల శుభాలను మీరు పొందుదురుగాక.